ఒకసారి ఎదవ కాల్ చేద్దాం. ఏంది ఎదవ కాల్ చేస్తున్నాడు? ఏరా మీ వైఫ్ ఊరెళ్ళింది కదా, అంత కరెక్ట్గా ఎలా చెప్పావురా? నాకు తెలుసురా, పెళ్ళం లేనప్పుడే ఫ్రెండ్స్ గుర్తుకొస్తారు. ఏడ్చావులే కానీ అటుకొచ్చేయి, వచ్చేటప్పుడు పికిల్స్ మాత్రం మర్చిపోవద్దు. మామ తీసుకున్నాను, వైన్ షాప్ నెంబర్ పెడతా, Payment చేసేయి. నా బ్యాంక్ బ్యాలెన్స్ జీరో ఉంది మామ, నా దగ్గర డబ్బులు ఉంటే నీకెందుకు పే చేయని చెప్పు మామ. ప్రతి ఫ్రెండ్ గాడు చెప్పే ఫస్ట్ డైలాగ్ ఇదే, మామ నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర డబ్బులు లేవు. సరే ఆగు వేస్తున్నాను. అయిపోయింది,
ఏంది వైన్ అనే పదం వినపడింది, ఎవరికో paytmలో మనీ వేసినట్టు సౌండ్ వచ్చింది.
అయిపోయింది, నీ బతికి అయిపోయింది.
అయిపోయింది, బతికి అయిపోయింది.
నేను ఎవరికి వేస్తాను అశు, నన్నే అనుమానిస్తున్నావా? తీసుకో ఇది.
ఏంది ఏం లేదే, అసలు ఎవరికి డబ్బులు వేసినట్టే కనపడట్లేదు.
చూసావా, నిప్పు లాంటి మొగుడిని అనుమానించావు. అరే మామ అలా ఎలా మేనేజ్ చేసావురా? ఈ పాటికి నీ చెక్కేసి పచ్చడి పెట్టిందేమో అనుకున్నా. paytmలో కొత్త ఫీచర్ తెచ్చారా. paytm యాప్లోకి వెళ్ళి బ్యాలెన్స్ అండ్ హిస్టరీలో నువ్వు చేసిన పేమెంట్స్ అన్ని కనిపిస్తూ ఉంటాయి కదా. నువ్వు చేసిన పేమెంట్ని లెఫ్ట్కి స్వైప్ చేస్తే hide అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే నువ్వు చేసిన పేమెంట్స్ ఫార్టీ ఫైవ్ డేస్ వరకు hide అయిపోతాయి. ఒకవేళ నువ్వు hide చేసిన పేమెంట్ చూసుకోవాలి అనుకుంటే ఇక్కడ త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, దానిపైన క్లిక్ చేసి వ్యూ హిడెన్ పేమెంట్స్ అని ఉన్నాయి కదా, దీనిపైన క్లిక్ చేస్తే నువ్వు hide చేసిన పేమెంట్స్ అన్ని అక్కడ కనిపిస్తూ ఉంటాయి. దాన్ని నువ్వు అక్కడ నుంచి అన్హైడ్ కూడా చేసుకోవచ్చు. ఊరికి వెళ్తానంది కదా, మళ్ళీ తిరిగి ఎందుకు వచ్చింది?